ఈ వీకెండ్ బాక్స్ ఆఫీస్ దగ్గరకు రానున్న మూవీ అఖండ 2. ఇప్పటికే హ్యాట్రిక్ సాధించిన బాలయ్య బోయపాటి కాంబోలో రూపొందిన ఈ ఆధ్యాత్మిక బ్యాక్డ్రాప్ మూవీపై భారీ అంచనాలున్నాయి. సనాతన ధర్మం నేపథ్యంలో సాగే అఖండ 2పై భారీ బజ్ నెలకొంది. ఈ సినిమాకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ రూమర్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. అఖండ 2లో ఓ ప్రయోగం చేశారని టాక్ వినిపిస్తోంది. సీనియర్ ఎన్టీఆర్ ఓ సీన్లో శివుడిగా అఖండ 2లో కనిపిస్తారని బలంగా వినిపిస్తోంది. ఇది ఏఐ యుగం, సీజీ యుగం దాటేసింది. సోషల్ మీడియా నిండా ఏఐ టూల్స్తో చేసిన వీడియోలు చాలా దర్శనమిస్తున్నాయి. టాలీవుడ్ స్టార్ హీరోలు మహేష్ బాబు, ఎన్టీఆర్, బన్నీ, చెర్రీ, ప్రభాస్తో కొందరు చేస్తున్న ఏఐ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందువల్ల సినిమాల్లోకి రావడం పెద్ద వింత కాదు, విచిత్రము కాదు. సీనియర్ ఎన్టీఆర్ ను గతంలో జూనియర్ ఎన్టీఆర్ మూవీ యమదొంగలో కనిపించేలా చేశారు దర్శకుడు రాజమౌళి. తాత సీనియర్ ఎన్టీఆర్ తో కలిసి మనవడు తారక్ స్టెప్పులేశాడు. అప్పుడు ఇప్పుడు కాలు కదిపారు. ఈ విజువల్స్ కి ఫ్యాన్స్ రూతులూగారు. అది జస్ట్ కంప్యూటర్ గ్రాఫిక్స్ తో చేసిన చమ్మక్కు. అంతకు ముందు కలిసుందాం రా సినిమాలోనూ సీనియర్ ఎన్టీఆర్ తో ఇదే తరహా ప్రయోగం చేశారు. దానికి మంచి మార్కులు పడ్డాయి. ఇది కూడా సీజీ. అయితే లేటెస్ట్ టెక్నాలజీ ఏఐతో ఎన్టీఆర్ తో ప్రయోగం చేసిందంట అఖండ 2 యూనిట్. ఏఐతో చేస్తే ఇంకా అత్యంత సహజంగా ఉంటుంది. అఖండ 2లో అలాంటి ప్రయోగం చేశారని టాక్ వినిపిస్తుంది. సీనియర్ ఎన్టీఆర్ ఓ సీన్లో శివుడిగా అఖండ 2లో కనిపిస్తారని బలంగా వినిపిస్తుంది. కానీ ఇలాంటిది ఏదీ లేదని మేకర్లు చెబుతున్నారు. అయితే scene to scene, dialogue to dialogue చెబుతూ సీనియర్ ఎన్టీఆర్ ఉన్నారని టాలీవుడ్ లో కొందరు బలంగా వివరిస్తున్నారు.